ఆంజనేయ స్వామి కళ్యాణం రథోత్సవం ఈరోజు చాలా కన్నుల పండుగగా జరుగుతుంది. పల్నాడు ప్రాంతంలో చాలా విశిష్టమైన రోజుగా ఈరోజు మనం చెప్పొచ్చు. దాదాపు అరవై డెబ్బై వేల మంది పాల్గొనే ఈ విశిష్టమైన బృహత్తరమైన ఈ కార్యక్రమానికి వచ్చేసిన భక్తులందరికీ కూడా ఆ స్వామి వారి ఆశీస్సులు ఉండాలని, అందరి కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలని, పిల్ల పాపలు బాగా చదువుకోవాలని చెప్పి కూడా కోరుకుంటూ, అటు వ్యాపార వర్గాలు కానీ, రైతాంగం కానీ, అధికారులు కానీ అందరూ కూడా బాగుండి గురజాల నియోజకవర్గం ఆ స్వామివారి అనుగ్రహంతో సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, వచ్చిన భక్తులందరికీ కూడా, ఇక్కడ వెయిట్ చేసిన కూర్చున్న భక్తులందరికీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. జై హింద్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హలో, కదిలిచ్చారు ఎమ్మెల్యే గారు అంటే మీరు లాగబాకండి. అబ్బాయి ఇక్కడ సరి చేసుకోరా, లాగబాకండి. ఇక్కడ అన్ని రథం తిప్పండి అబ్బాయి, మోపు తిప్పండి, మోకు తిప్పండి. పాట పాడినాకనే రథం బయలుదేరిద్ది.